25-8-2024 ఆదివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం దక్షిణాయనం వర్ష ఋతువు కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:04, సూర్యాస్తమయం సాయంత్రం 6:33. thidi సప్తమి. ఈ రోజు తెల్లవారుజామున 3:41 వరకు. ఆ తర్వాత అష్టమి మరుసటి రోజు రాత్రి 2:22 వరకు. నక్షత్రం భరణి నక్షత్రం ఈ రోజు సాయంత్రం 4:48 వరకు. ఆ తర్వాత కృత్తికా నక్షత్రం మరుసటి రోజు మధ్యాహ్నం 3:58 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:28 నుండి 5:16 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 12:13 నుండి 1:43 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:42 వరకు. varjyam తెల్లవారుజామున 4:20 నుండి 5:52 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:51 నుండి 5:41 వరకు. rahukaalam సాయంత్రం 4:58 నుండి 6:31 వరకు. yamagandam మధ్యాహ్నం 12:18 నుండి 1:51 వరకు. నేటి సూక్తి: శక్తి రూపిణి అయిన స్త్రీని గౌరవించిన చోట సిరి సంపదలు వెల్లివిరుస్తాయి.